Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Power star Pawan Kalyan నటించిన Hari Hara Veera Mallu సినిమా మొదలుపెట్టి ఐదేళ్ళు అవుతుంది. పవన్ రాజకీయంగా బిజీ అవడంతో వీరమల్లు షూటింగ్ డిలే అవుతూ వచ్చింది. ఫైనల్గా ఇప్పుడు ఈ సినిమా రిలీజ్కి రంగం సిద్ధమైంది. జూన్ 12న గ్రాండ్గా థియేటర్లోకి రాబోతుంది హరిహర వీరమల్లు. రెండు భాగాలుగా రాబోతుంది ఈ సినిమా. తొలి భాగాన్ని హరిహర వీరమల్లు, పార్ట్ 2ని స్వాడ్ వర్సెస్ స్పిరిట్ పేరుతో రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నిర్మాణాంతర పనుల్ని వేగవంతం చేసింది చిత్ర బృందం. తాజాగా పవర్ స్టార్ ఈ చిత్రం డబ్బింగ్ పూర్తి చేశారు. ఇదే విషయాన్ని తెలియజేస్తూ చిత్ర యూనిట్ ఒక ఫోటోను షేర్ చేసింది. ఈ సందర్భంగా Hari Hara Veeramallu dubbing unstoppable focus ఫైర్తో పూర్తి చేశారు. ఆయనకు ఉన్న బిజీ షెడ్యూల్ కారణంగా రాత్రి 10 గంటలకు డబ్బింగ్ మొదలవగా ఏకధాటిగా 4 గంటల లోపు పూర్తి చేశారు. పవన్ తుఫానుకు సిద్ధంగా ఉండండి అని చిత్ర బృందం పేర్కొంది. ప్రస్తుతం పవన్ ఓజీ సినిమా షూటింగ్తో బిజీగా ఉన్నాడు. అయినా కూడా ఓజీ షూటింగ్ పూర్తి చేసిన అనంతరం రాత్రి 10 గంటలకు డబ్బింగ్ ప్రారంభించి తెల్లవారుజామున 2 గంటల వరకు నిరవధిక శ్రమతో డబ్బింగ్ పూర్తి చేశారట. కేవలం 4 గంటల్లో డబ్బింగ్ పూర్తి చేసిన పవన్ కళ్యాణ్ డెడికేషన్పై ఇటు ఫ్యాన్స్, చిత్ర యూనిట్ సభ్యులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ కావడానికి ఐదేళ్ళు టైం పట్టగా పవర్ స్టార్ 4 గంటల డబ్బింగ్ చెప్పడం విశేషం. అయితే ఈ సినిమా ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వెయిట్ చేసి చూడాలి మరి. Thank you.